రాష్ట్రంలో కరోనా విజృంభించి నేపథ్యంలో ప్రజలు అనేక పండుగలకు దూరంగా ఉన్నారు. తాజాగా కరోనా కాస్త తగ్గుముఖం పట్టిన నేపథ్యంలో రాబోతున్న దీపావళి పండుగ జరుపుకునేందుకు ప్రజలు పెద్ద ఎత్తున సిద్ధమవుతున్న వేళ ప్రభుత్వం నిబంధనలు పెట్టడంతో కాస్త ఇబ్బంది గురవుతున్న వైద్య సిబ్బంది, వైద్య శాఖ అధికారులు కూడా బాణాసంచా కాలుష్యంతో కరోనా ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉండడంతో ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం శ్రీకాకుళం జిల్లా డిఎంహెచ్ఓతో మా ప్రతినిధి Sravan face to face.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరోనా కేసులు ఈ మధ్య కాలంలో కొంచెం తగ్గుముఖం పట్టినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కరోనా విజృంభించినటువంటి పరిస్థితుల నేపథ్యంలో అనేక పండుగలను ఇప్పుడే వాయిదా వేసుకున్నటువంటి ప్రజలు కరోనా తగ్గుముఖం పట్టి సాధారణ పరిస్థితులకు వస్తున్నటువంటి పరిస్థితుల్లో దివాళీ ఒకసారిగా కూడా ప్రజలకి ఒక కన్నుల పండుగ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా దివాళీని జరుపుకునేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వం కఠిన ఆంక్షలను విధించినటువంటి పరిస్థితి ఉంది. అయితే దీపావళి జరుపుకునేటప్పుడు అయితే మాత్రం పెద్ద ఎత్తున కూడా బాణసంచాలను నిషేధించడంతో పాటు కూడా 8 నుంచి 10 గంటల వరకు మాత్రమే బాణసంచాలను కాల్చే అవకాశాన్ని కూడా ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే 44,000 కేసులు నమోదైనటువంటి పరిస్థితుల నేపథ్యంలో కాస్త తగ్గుముఖం పట్టే ఇప్పటికి కూడా నేటికి ప్రతిరోజు కూడా 50 నుంచి 60 కేసులు నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే తాజాగా మనం చూసుకున్నట్లయితే మాత్రం కరోనా కేసుల సంఖ్య భారీగా కట్టడి వచ్చినప్పుడు కూడా సెకండ్ స్టేజ్ కరోనా విజృంభించే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే మాత్రం ఈ దీపావళి పొల్యూషన్ ఎంతవరకు వాటిపైన ప్రభావం చూపుతుందనే అంశాన్ని మనతో చర్చించడానికి మనతో పాటు శ్రీకాకుళం జిల్లా DM&HO గారు మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన అడిగి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, కరోనా ఇప్పటికే కాస్త జిల్లాలో తగ్గుముఖం పట్టినటువంటి పరిస్థితి ఉంది కదా, ఈ నేపథ్యంలో దీపావళి తాలూకా పొల్యూషన్ కరోనా విజృంభణపై ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు కరోనా ఉన్నప్పుడు మన దీపావళికి కొంచెం విజృంభణ అంటే ఇప్పుడు ఈ క్రాకర్స్ వాడటం వల్ల మనకు పొగ ఎక్కువ ఉంటుందండి. ఆ పొగ వాడటం వల్ల యాక్చువల్గా ఏంటంటే మన లంగ్స్, ఇప్పుడు కరోనా వల్ల లంగ్స్ ప్రభావితం చేస్తుంది. ఈ పొగ వల్ల మనకు లంగ్స్ కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి పొగను అవాయిడ్ చేయాలి, పొగ మనకు పీల్చుకోకుండా అవాయిడ్ చేయాలి. రెండోది, దీపావళి మందులు కాల్చేటప్పుడు సోషల్ డిస్టెన్స్ అనేది కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. రెండోది ఏంటంటే ఇప్పుడు మనం మాస్క్ వేసుకుని కాలుస్తున్నాం. మాస్క్ వేసుకుని కాల్చినప్పుడు ఆ పొగ కానివ్వండి, అది ఆ నిప్పు కానివ్వండి మనకు అంటుకునే అవకాశం ఉంది. కాబట్టి మాస్క్ వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఈ నిప్పు కూడా కొంచెం దూరంగా ఉండాలి. మూడోది ఏంటంటే ఇప్పుడు మనకు ఈ శానిటైజర్ వాడుతున్నాం మనం. ఈ శానిటైజర్ వాడినప్పుడు మనకి ఏంటంటే అది మనకు చేతులకు అంటుకునే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు ఈ క్రాకర్స్ కానివ్వండి, ఈ కాల్చేటప్పుడు దయచేసి మాత్రం శానిటైజర్ వాడకుండా చేతులు సబ్బుతో కడుక్కొని వాడటం మంచిది. ఎందుకంటే శానిటైజర్ వల్ల మనకు పొగ కొంచెం ఇది అవుతుంది కాబట్టి చేతులు కాలే అవకాశం ఉంది.
అయితే ముఖ్యంగా చెప్పండి సార్, ప్రధానంగా కరోనా అనేది పొల్యూషన్ వల్ల విజృంభిస్తుంది అనే కూడా కొన్ని వాదనలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది కదా. ఈ వాదనలు ఉన్నటువంటి నేపథ్యంలో కరోనా అరికట్టడానికి ప్రధానంగా ఆరోగ్యపరంగా ఎటువంటి చర్యలు మనం తీసుకుంటే సరిపోతుంది?
కరోనా అరికట్టడం వలన తప్పకుండా ఈ ఆరోగ్య పరిరక్షణ అనేది ఉందండి. వ్యక్తిగత శుభ్రత ముఖ్యమండి. వ్యక్తిగత శుభ్రత, పరిసర పరిశుభ్రత కూడా ముఖ్యమండి. రెండోది, మన కరోనా రావడానికి కారణం ఏంటంటే మనకు ఎలా కనిపిస్తుందంటే మనం ప్లాస్టిక్ మనం చాలా ఇది చేసామండి. ప్లాస్టిక్ ఏంటంటే మన ఈ కంప్లీట్ గా నేచర్ మొత్తం మనం ప్లాస్టిక్ తో కప్పేసామండి. ప్లాస్టిక్ తో కప్పడం వలన దాని వలన మనకు ఇప్పుడు పొల్యూషన్ అనేది ఎక్కువైపోయిందండి. ఇప్పుడు ఎలా చూస్తున్నామంటే మనం ఇప్పుడు ఈ భూమిని మొత్తం ప్లాస్టిక్ తో కప్పేసామంటే ఈ రోజు కరోనా వచ్చి మన జనాలను కూడా ఆ ప్లాస్టిక్ తో కప్పినట్టు అనిపిస్తుందండి. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, ప్రతి వ్యక్తి కూడా ఇప్పుడు మనం కంపల్సరీగా పీపీ కిట్ వాడుతున్నాం. పీపీ కిట్ వాడుతున్నాం అంటే కంపల్సరీగా మనం ప్లాస్టిక్ ఇప్పుడు ఈ రోజు మనం జీవించాలి, కరోనాను తప్పించుకోవాలంటే కంపల్సరీగా ప్లాస్టిక్ ధరిస్తున్నాం. కాబట్టి ఆ బాధ అంటే తెలియాలా. కాబట్టి ప్లాస్టిక్ మనం నివారించగలిగి ఈ కాలుష్యాన్ని మనం నివారించగలిగి ఈ సంవత్సరం చూశారండి, మన ఈ 3-4 నెలలు మనం ఈ లాక్డౌన్ పాటించాం. ఈ లాక్డౌన్ పాటించడం వల్ల ఈ సంవత్సరం మనం కొద్దిగా వర్షాలు కానివ్వండి, వాతావరణం కానీ చాలా చక్కగా ఉంది. మన వర్షాలు టైంకి పడినాయి కాబట్టి కాలుష్యం లేకపోవటం వలన మనకు వాతావరణం కొంచెం మన పురాతన కాలంలో మనకు ఎలాగ టైంకి వర్షాలు పడ్డాయో మనకు ఈ తక్కిన విషయాలన్నీ ఈ సౌండ్ పొల్యూషన్ కానివ్వండి, సౌండ్ మనకు తక్కిన అన్ని పొల్యూషన్ తగ్గినాయండి.
అయితే ముఖ్యంగా చెప్పండి సార్, ఈ కరోనా కట్టడికి గ్రామాల్లో అయితే విస్తృతంగా కూడా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆరోగ్య శాఖ పరంగా ఆశా వర్కర్లు కానీ అలాగే ఏఎన్ఎంస్ కానీ విస్తృతంగా తిరిగి ప్రతి ఒక్కరిని కూడా అవేర్నెస్ చేసి చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది కదా. అయితే ఇప్పుడు దీపావళి నాడు కూడా ప్రత్యేకంగా బృందాన్ని ఏర్పాటు చేయడం ఏమైనా జరిగిందా, లేకపోతే కరోనా పేషెంట్లు కానీ అలాగే కరోనా అనుమానితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కానీ కట్టడి చేయడంలో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఏం లేదండి, కొంచెం దూరంగానే ఉండమంటున్నామండి. కరోనా వచ్చిన వాళ్ళు గ్రామాల్లో కానివ్వండి, ఇప్పుడు వాళ్ళు మాత్రం కొంచెం ఏమన్నా క్రాకర్స్ కాల్చకుండా ఉంటేనే మంచిదండి. ఏదైనా దీపావళి కాబట్టి మనం చూసుకోవాలంటే కొంచెం జాగ్రత్త. అన్ని నేను చెప్పాను కదండి, ఈ శానిటైజర్ వాడకండి, గ్లౌజ్ వేసుకోకండి, మాస్క్ ధరిస్తే మాత్రం కొంచెం దూరంగా ఉండి వాటికి నిప్పుకు దూరంగా ఉంటే మంచిది. లేదంటే మనకు ఈ ఫైర్ యాక్సిడెంట్ నిప్పు వల్ల మన ఫైర్ యాక్సిడెంట్ అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిదని కోరుకుంటానండి.
అయితే ముఖ్యంగా అయితే మాత్రం దివాళీ సందడి శ్రీకాకుళం జిల్లాలో మొదలైందని చెప్పవచ్చు. అయితే దివాళీ సందడి మొదలైనప్పుడు కూడా పూర్తి స్థాయిలో అయితే మాత్రం గతంలో జరుపుకునే విధంగా లేకుండా అయితే మాత్రం సాంప్రదాయపరంగా విద్యుత్ దీపాలతోని అలాగే నూనె దీపాలతోని మాక్సిమం కూడా ఈ దీపావళి సంబరాన్ని అంతా కూడా పూర్తి చేయాలంటూ కూడా ఆరోగ్యపరమైనటువంటి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రధానంగా కరోనా అనుమానితులు ఎవరైనా ఉన్నట్టయితే మాత్రం పొల్యూషన్ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి దీపావళి వేళ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా పూర్తి స్థాయిలో ఈ దీపావళికి దూరంగా ఉండాలని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ శానిటైజర్లు కానీ మాస్కులు కానీ వీటన్నిటిని కూడా దూరంగా పెట్టి ఈ దీపావళిని కనుల పండుగగా జరుపుకోవాలంటూ కూడా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి శ్రీకాకుళం జిల్లాలో కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజేష్ Sravan, CVR news, Srikakulam నుంచి.